Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అవుతుంది. మండే రోజు, అది కూడా గ్రహణమైన నెక్స్ట్ డే మాట. ఇంకా రోజు తెల్లవారుజామున ఫోర్ థర్టీకే లేచాను. ఇంకా హౌస్ క్లీనింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, చాలా వర్క్ ఉంది. ఇంకా పూజా రూమ్ ఒకటి క్లీన్ చేయాలి, అంటే దేవుడి ఫొటోస్ ఇవన్నీ తుడిచిపెట్టాలి కదా అన్నట్టుగా. సో ఇంకా లేచి ముందు హౌస్ క్లీన్ చేసేసిన తర్వాత స్నానం చేసి వచ్చాకనే ఇంకా మిగతా పనులన్నీ స్టార్ట్ చేయాలి కదా. సో చెప్పాలంటే యాక్చువల్లీ స్నానం చేసిన తర్వాతే హౌస్ అయితే క్లీన్ చేస్తారు కొంతమంది. కానీ ఇంక నేను ఏంటంటే ముందే నార్మల్గా తుడిచేసి వెళ్ళి స్నానం చేసి వచ్చి ఇంకా అప్పుడు తడి పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి ఇడ్లీకి దోశలకి పప్పులు అయితే పోస్తున్నాను. టూ డేస్ అవుతుంది ఇడ్లీ రుబ్బు, నెక్స్ట్ దోశల రుబ్బు కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ గ్రహణం కదా, మళ్ళీ అందులో ఈ దర్భగడ్డి ఇవన్నీ వేయటం ఎందుకులే అన్నట్టుగా ఇంకా టూ డేస్ ఉప్మా ఉప్పిండి అన్నట్టుగా అలా చేసేసాను. ఫైనల్గా ఈ రోజు అయితే దోశలకి ఇడ్లీకి ఫస్ట్ పప్పులు అయితే నానపోసేసాను. ఇంక ఇప్పుడు పూజా రూమ్ కూడా క్లీన్ చేసేసి పూజా సామాగ్రి అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ బట్టలు కూడా మిషన్కి అయితే వేసేసాను. ఇంకా చాలా వరకు చేత్తో వాష్ చేసి ఉన్నాయి, అవన్నీ కూడా నానబెట్టానండి. ఇంక ఎండ కూడా బాగానే వచ్చింది మార్నింగ్ మార్నింగ్. ఫస్ట్ ఇంకా ఇంట్లో వర్క్ అండి, ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ పూజ, నెక్స్ట్ హౌస్ క్లీనింగ్ కదా, ఆ రెండు అయిపోయాయి కాబట్టి బట్టల పని అయితే పట్టాను. ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అవుతుందండి. అప్పటి నుంచి కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను కానీ కుదరటం లేదు. మనకి ఈ మధ్యకాలంలో వీడియోకి లైక్ చేసిన తర్వాత ఐప్ ఆప్షన్ అనేసి కొత్తగా ఒక ఆప్షన్ అయితే వచ్చింది కదా, దాన్ని ఏ విధంగా యూజ్ చేసి ఐప్ ఇవ్వాలన్నది చాలామందికి తెలియటం లేదండి. సో ఈ వీడియో అయితే చాలా రోజులు అవుతుందిలేండి షూట్ చేశాను, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాం కదా, దానివల్ల మాకు కొంచెం యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా. మనం వీడియో చూసిన తర్వాత ఇక్కడ లైక్ చేస్తాం కదా, ప్రతి వీడియోకి లైక్ చేసిన తర్వాత ఐప్ ఆప్షన్ అన్నది ఓపెన్ అవుతుందండి. అది ఓపెన్ అవ్వగానే ఇక్కడ మీరు చూడండి, నేను లైక్ చేశాను కదా, చూడండి ఐప్ ఆప్షన్ అనేది వచ్చింది. ఇక్కడ టూ డాట్స్ ఉన్నాయి కదా, వాటి మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ కింద హైప్ టూ కే పాయింట్స్ అని అయితే వచ్చింది కదండి. దాన్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ పాయింట్స్ అన్నవి యాడ్ అవుతాయి. ఆల్రెడీ నేను ఫస్ట్ మీకు చూపించేటప్పుడు ఇచ్చేసాను కాబట్టి ఇక్కడైతే టూ కే పాయింట్స్ అయితే యాడ్ అయ్యాయి కదా. సో ఇలా ప్రతి వీడియోకి ఇవ్వచ్చండి. అది కూడా వీక్లో త్రీ వీడియోస్కి మాత్రమే ఇవ్వగలము. సో నేను ఈరోజు తనకు ఒక వీడియోకి ఇచ్చేసాను కదా, ఆల్రెడీ ఇంతకు ముందు టూ వీడియోస్కి ఇచ్చేసానండి. సో ఇప్పుడు ఈ వీడియోకి ఇవ్వడానికి ట్రై చేస్తుంటే చూడండి, ఆల్రెడీ ఇంకా నేను మూడు యూజ్ చేసేసాను కాబట్టి ఇంకా ఓపెన్ అవ్వదన్నమాట. అలా మీరు ఐప్ ఆప్షన్ ఇవ్వటం వలన మా వీడియోస్ మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లైక్ ఎలా అయితే చేస్తున్నారో ఇలా వీక్లో త్రీ వీడియోస్కి మీరు ఇవ్వగలరు కదా, అవి ఇస్తే ఆ పాయింట్స్ అనేవి మాకు యూజ్ అవుతాయండి. సో దాని గురించి అనేసి వీడియో అయితే చాలా రోజుల క్రితం చేశాను, పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయ్యింది. సో చూసారు కదా, ఈసారి నుండి లైక్తో పాటు హైప్ కూడా ఇవ్వటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే హైప్ వల్ల నాకు కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. అలాగే వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కొద్దిమంది లైకే ఇవ్వటం లేదులేండి, ఇంకా హైప్ ఏమి ఇస్తారు. సరే సర్లే, ఇంకా చేత్తో పులిమి సారీస్ అన్నీ కూడా పులిమేసాను. కొన్ని డ్రెస్సులు ఇవన్నీ కూడా చాలా ఉండిపోయాయండి. ఇంకెలాగా ఇంక ఈరోజు హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నాను కదా అన్నట్టుగా మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. ఇక్కడ చూసారు కదా, గౌరీ అమ్మవారిని కూడా మార్నింగ్ క్లీన్ చేసేసి పిండితో ముగ్గులు పెట్టేసి అలంకరణ అయితే చేశాను. ఇంకా అదంతా కూడా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే ఈ హౌస్ క్లీనింగ్ చేసేటప్పుడు ఈ గౌరీ అమ్మవారి అలంకరణ ఇలాంటివన్నీ కూడా నార్మల్ డేస్లో వీడియో షూట్ చేసినా పెద్ద పని కింద ఏమీ అనిపించదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా గ్రహణసోలు కాబట్టి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేయటం, ఈ బట్టలు ఇవన్నీ ముందు రోజు కూడా చాలా వరకు బట్టలు పులిమాను చూసారు కదా. సో ఇంక ఇవన్నీ కూడా బెడ్షీట్లు, దుప్పట్లు ఇవన్నీ కూడా మిషన్కి అయితే వేశాను. చాలామంది అయితే కర్టన్స్ ఇవన్నీ కూడా పులుముతారంట. సో అంత ఓపిక లేదండి. మిగతావన్నీ కూడా పసుపు నీళ్ళు అయితే చల్లి పెట్టేశాను. సో ఇంకా కాల్మెట్లు ఇలాంటివన్నీ కూడా తీసేసి నార్మల్గా శుద్ధి చేసేసాను అంతే. మా చిన్నతనంలో అయితే గ్రహణమైన నెక్స్ట్ ఇలాంటివన్నీ కూడా అమ్మ వాళ్ళు ఏం చేసేవారు కాదండి. ఇంక ఈ మధ్య ఈ మధ్య ఇలాంటివన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి. సో ఇలాంటివి చేసుకోవటం మంచిదేనంట కొంతవరకు మనకు ఓపిక ఉండి చేసుకుంటే. కానీ ఇంక అప్పట్లో ఏంటో తెలియదండి, అంటే అలుక్కునే గొచ్చులు, అదే పేడతో అలకటం, గరిగొచ్చులు ఇలాంటివన్నీ ఉండటం వల్ల అప్పుడు కూడా చాలామంది చేసేవారంట. అమ్మ వాళ్ళు అయితే ఎప్పుడూ చేసేవారు కాదండి. సో గ్రహణం ముందు స్నానం చేయటం, మళ్ళీ గ్రహణం విడిచాక స్నానాలు చేయటం ఇలా అయితే పెద్దగా నాకు తెలిసి నా చిన్నతనంలో ఎప్పుడూ అంత అలా పట్టించలేదు. అంటే ఫుడ్ తినకపోవటం అలా అయితే చేసేవాళ్ళం అంతే, ఆ టూ త్రీ అవర్స్ అని. సో చూసారు కదా, ఇంకా క్లీనింగ్ అయితే అయింది. ఇంక ఎండ అయితే గీరెండ అంటారు కదా, ఆ విధంగా అయితే ఉందండి. సో నేను బట్టలు ఆరేయడానికి నాకు వన్ అవర్ పైనే పట్టింది మొత్తం. ఇంకా సారీసు, డ్రెస్సులు, బెడ్షీట్లు, దుప్పట్లు ఇవన్నీ కదా. ఇంకా మిషన్ కూడా వేసానండి కొన్ని. మిషన్ అయితే కింద రన్ అవుతుంది. సో ఇంక ఇవి ఆరేసి వెళ్ళేటప్పటికి ఇంకా మిషన్లో బట్టలు కూడా అయిపోతాయి. ఇంకా అవైతే కొంచెం త్వరగానే ఆరిపోతాయి. కానీ ఇవన్నీ చేత్తో పులిమిన బట్టలు కదా, ఇవైతే త్రీ ఫోర్ అవర్స్ పడుద్దిలేండి ఆరాలంటే. కానీ ఈ రోజు ఎండకి త్వరగానే ఆరిపోయేలాగా ఉన్నాయి. కానీ ఇలా ఎండలో ఎండిన బట్టలు మడత పెట్టడానికి బాగుంటాయి, స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తాయి. కానీ గంజి ఇలాంటివి ఏం పెట్టలేండి, నార్మల్గా పులుముతాను, కంఫర్ట్ అయితే పెడతాను. అంటే అవి కూడా డైలీ యూజ్ చేసే బట్టలకైతే అంతగా పెట్టను, వర్షం వచ్చినప్పుడే పెడతాను. ఇలా మంచి సారీస్, డ్రెస్సులు ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కూడా ఒకటి రెండు సార్లు కట్టినవన్నీ పక్కన పెట్టి చెడతానండి. అవన్నీ కూడా ఒకసారి అయితే ఇలా ఉతుకుతాను. ఎప్పటి నుంచో ఇంకా అలా పక్కన పెట్టున్నాయి ఇవన్నీ కూడాని. సో ఇంక ఈరోజు ఎండ బాగానే వచ్చింది కదా, ఇంకా తెల్లవారుజామున ఫోర్ థర్టీకి లేచాను కదా, ఇంట్లో వర్క్ కూడా చాలా వరకు అయిపోయింది. ఇంకా వంట చెయ్యాలండి. సో ఇంకా బట్టలన్నీ ఆరవేసేసి అప్పుడు వంట అయితే స్టార్ట్ చేద్దాం కదా అన్నట్టుగా మొత్తం చూసారు కదా, బట్టలన్నీ కూడా ఆరబెట్టేసాను. సో ఒక పక్క అంతా కూడా తీగల మీద నేనే వేసేసానండి. ఇంకా కింద మిషన్లో చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొచ్చి వేయాలి. అటు పక్క కూడా వేరే వాళ్ళు అయితే వేసుకున్నారు. అటుపక్క బట్టల్లో స్వామి బాల బట్టలు కూడా ఆరపెట్టారండి. మరి మాల వేసుకున్నారు లేక నెక్స్ట్ వేసుకోవడానికి ముందుగా క్లీన్ చేసి ఉంచుకుంటున్నారో తెలియదు. కానీ ఇంకా కిందకు వచ్చిన తర్వాత మిషన్లో బెడ్షీట్స్ ఇవన్నీ వేసానని చెప్పాను కదా, ఇంకా అవి కూడా అయిపోయి వచ్చేసాయి. ఇక్కడ వెలుగ్గా ఉండటం వల్ల అక్కడ నాకు టైం అన్నది కనిపించట్లేదు. ఇంకా ఒక వన్ మినిట్ అయితే ఉంది. ఇంకా వన్ మినిట్లో ఈ బట్టలు కూడా అయిపోయినట్లేనండి. సో ఇంక ఇవి కూడా తీసేసి పైన అయితే ఆరపెట్టేద్దాము. ఇంక ఎండ బాగానే వచ్చింది కదా, లేకుంటే ఇంకా ఇవి ఒక వన్ అవర్ ఎండితే సరిపోద్దిలే, వంట చేసిన తర్వాత తీసుకువెళ్ళి ఆరబెడదాం అనుకున్నాను. ఇంకా కానీ పనిలో పని ఇంకా ఆరబెట్టేస్తే అయిపోద్ది కదా అన్నట్టుగా ఇంక ఇవి కూడా తీసేస్తున్నానండి. వంట అంటారా, నేడు నుండి ప్రశాంతంగా చేసుకునేదే కదా, చేసుకుందాంలే. ఇంకా మరీ ఇంక ఎండ గేరెండగా అనిపిస్తుంది కదా, టైం ఇంకా ఎక్కువయ్యే కొలది ఎండ మరి ఎక్కువగా ఉంటుంది కదా అన్నట్టుగా ఇంక ఇప్పుడు ఇవి కూడా తీసేసి ఆరబెట్టేస్తున్నాను. అప్పుడే మిషన్లో టూ టైమ్స్ వేసానండి, మార్నింగ్ ఒకసారి వేసాను, ఇది ఇప్పుడు సెకండ్ టైం. ఇంక ఇవి కూడా పైకి తీసుకెళ్ళి ఆరబెట్టేయాలి. ఇప్పుడైతే గాలి వేస్తుంది, అలాగే ఒక పక్క మబ్బు అయితే స్టార్ట్ అవుతుందండి. సో అయినప్పటికీ ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంక ఈ బెడ్షీట్స్ ఇవన్నీ ఆరేసేస్తే ఇంకొక వన్ అవర్ ఎండ కాస్తే చాలు, చాలా వరకు ఆరిపోతేలే అనిపిస్తుందండి. ఈ బట్టలు ఆరేసేటప్పుడు అమ్మ కానీ చెల్లి కానీ అయితే నన్ను చాలా తిడతారండి. సో నేను ఎలా పడితే అలా ఆరేయను, అంటే చేతికి ఏదొస్తే అది తీసేసి ఆరపెట్టను. సో అన్నీ కూడా ఒక లైన్లో అయితే ఆరపెట్టాలనుకుంటాను. అలాగే నాకు బట్టలు ఆరేయటం కూడా చాలా లేట్ అయిపోద్దండి. ఎందుకంటే చేతికి ఏదొస్తే అది ఎంటెంటనే పట్టుకెళ్ళి తీసి ఆరేస్తుంటే లైన్గా అయిపోతుంది. కానీ నేను ఇంకొక గలేబీ ఎక్కడుంది దీని సెట్టు, లేకుంటే ఇంకొక షర్ట్ ఎక్కడుంది, లెగ్గిన్ ఎక్కడుందని ఆ బట్టల్లో వెతుక్కుంటూ అన్నీ కూడా నీట్గా అయితే ఆరబెడతానండి. సో ఏంటో తెలియదు, ఏదైనా ఎండలో వేసేవే ఎక్కడ పడితే అక్కడ వేయొచ్చు, కానీ నాకు అలా వేయటం ఇష్టం ఉండదు. ఇంక షర్టు ఒక షర్టు రెండున్నా ఆ రెండు ఒక చోటే వేయాలి. దాని తర్వాత షార్ట్లు ఎక్కడున్నాయి అవన్నీ అలా లైన్గా వన్ బై వన్ వేయాలన్నమాట. సో అలా వేస్తేనే నాకు బట్టలు ఆరబెట్టినట్టుగా అనిపిస్తుందండి. అందుకే బట్టలు ఆరేయడానికి కూడా టైం పడుద్ది. పులిమేటప్పుడు కూడా అంతేనండి. ఇంకా వాషింగ్ మిషన్లో కూడా ఇష్టం వచ్చినట్టు అన్నీ కలిపి వేసాను. ఇలా ఎక్కువ బట్టలు ఉంటే తప్ప, నార్మల్గా పులిమే బట్టలు ఉంటాయి కదా హ్యాండ్ వాష్ చేసే అవన్నీ కూడా శారీస్ అన్నీ ఒక పక్క వజ్జ పెట్టి పెడతాను. నెక్స్ట్ బ్లౌజులు, లెగ్గిన్స్ అవన్నీ కూడా విడివిడిగా పెడతానండి. నీట్గా ఆరపెట్టి అన్నింటికి కూడా క్లిప్పులు అయితే నీట్గా సర్ది పెడతాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా నీట్గా అయితే ఆరేస్తానండి. ఇవి తీసేటప్పుడు కూడా నాకు ఎందుకో చాలా నీట్గా ఆరిపోయినట్టుగా అనిపిస్తాయి. ఇంక ఈరోజు చుట్టుపక్కల ఏ మేడపైన చూసినా దుప్పట్లు, బెడ్షీట్లు, ఇంకొకటి కాదు బట్టలు అయితే భలే ఆరపెట్టారండి. ఇంత వీడియోలో క్లారిటీగా లేదు కానీ నేను నార్మల్గా చూస్తుంటే మొత్తం ఈ చుట్టుపక్కల మేడల మీద అన్నింటి మీద కూడా బట్టలు అయితే చాలా ఎక్కువ వేశారు. సో అంటే నిన్న మొన్న కూడా వర్షం అయితే పడింది కదా, సో ఈరోజు ఇంకా ఎండ రావటం, నెక్స్ట్ ఇంకా హౌస్ అయితే అందరూ కూడా శుద్ధి చేస్తారు కదా గ్రానసోలు కాబట్టి. సో ఇంకా అందరూ అయితే బట్టలు అయితే ఆరపెట్టారు. అదే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఫైనల్గా ఇంక కిందకు వచ్చేసి వంట కూడా స్టార్ట్ చేసేసాను. రైస్ కుక్కర్లో రైస్ కడిగి అయితే పెట్టేశాను. రైస్ ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు పుట్టగొడుగులు కర్రీ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ పప్పు మామిడికాయ వండేద్దాం కదా, త్వరగా అయిపోద్ది పప్పు మామిడికాయ అయితే అనుకున్నాను. తర్వాత గుర్తొచ్చింది గ్రహణం నెక్స్ట్ డే అయితే పప్పు వండుకోకూడదు కదా అన్నట్టుగా. సో ఇంకా అందుకే ఇక్కడైతే ఇంకా పుట్టగొడుగులు అయితే వండుతున్నాను. నాకు ఈ కర్రీ అంతగా ఇష్టం ఉండదు, పన్నీర్ కర్రీ తిన్నంత ఇష్టంగా ఈ కర్రీ అయితే తిన్నండి. సో మళ్ళీ దీని పకోడీ అయితే చాలా ఇష్టం. మష్రూమ్స్ పకోడీ అమ్ముతారు కదా బయటన, అదైతే చాలా ఇష్టంగా తింటాను. కానీ కర్రీ అంత ఇష్టం ఉండదు. కానీ ఇంక ఇవే ఉన్నాయి కదా, ఇంకా ఫైనల్గా ఇచ్చేసేస్తే త్వరగా కూడా అయిపోద్ది కదా అన్నట్టుగా చేసేస్తున్నాను. ముందుగా కొంచెం జీడిపప్పు, టమోటా, అలాగే ఆనియన్స్, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకుని ఆ మసాలా అయితే మిక్సీ పట్టేస్తాను. తర్వాత నార్మల్గా పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే వేపేసి అందులో ఈ పుట్టగొడుగులు వేసి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడికించేస్తానండి. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా అయితే వేసేస్తాను. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసేస్తాను. ఇంకా మళ్ళీ పనిగట్టుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేయనవసరం లేదండి. ఇంక ఈ మసాలా అంతా కూడా ఈ మష్రూమ్స్కి బాగా పట్టేంత వరకు ఉడికించుకుని ఫైనల్గా కొంచెం కస్తూరి మెంతి, పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకు ఒకసారి బాగా కలుపుకుని కొంచెం వాటర్ వేసేసి ఉడికిచ్చేస్తాను. నేనైతే సింపుల్గా ఈ విధంగానే చేస్తానండి. ఈ కర్రీ కూడా చాలామంది చాలా రకాలుగా అయితే చేస్తారు. సో నాకైతే ఇలాగే వచ్చు, ఇలాగే సింపుల్గా అయిపోయినట్టుగా కూడా అనిపిస్తుంది. మనం అంత ఇష్టంగా తినం కాబట్టి టేస్ట్ ఎలా ఉన్నా పర్లేదు అనిపిస్తుంది. సో చూసారు కదా, ఇంకా వాటర్ వేసేసిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేరేంత వరకు ఉడికించుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ దగ్గరకు కాకుండా ఉడికించుకుంటే సరిపోతుంది. సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్గా కూడా ఉంటుంది. సేమ్ పన్నీర్ కర్రీ లాగే చేస్తాను అనమాట. ఈ మధ్య కాలంలో కొద్దిమంది వీడియోస్లో చూసానండి, ఈ పుట్టగొడుగులు అన్నవి ఉపాసాల రోజుల్లో తినకూడదు, ఇవి కూడా ఎన్వితో సమానం అని గట్రా చెప్తున్నారు. సో మనకైతే తెలియదు కదా, ఏదో కర్రీ వండామా లేదా అంతే. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఏదైనా సరే అసలు ఇందాక ఎండ చూస్తే వర్షం వస్తుందని అస్సలు అనుకోలేదండి. అంటే అప్పటికే కొంచెం మబ్బు కింద ఉన్నప్పటికీ కూడా అంత త్వరగా వర్షం వస్తుంది అనుకోలేదు. ఆ కర్రీ దగ్గర వీడియో షూట్ చేసుకుంటున్నానా, మబ్బు కింద అనిపించిందండి. అమ్మో బట్టలు తీసేస్తే మంచిది అనుకు పైకి వెళ్ళేలోపు దబదబా వర్షం పడిపోయింది. ఈ బట్టలన్నీ కూడా ఎలా తీసానో నాకే తెలియదండి. ఆ క్లిప్పులన్నీ కింద పడేసి గబగబా టబ్స్లో బట్టలు అయితే వేసుకు కిందకు తీసుకొచ్చేసాను. అప్పటికి చాలా పెద్ద వర్షం అయితే పడిపోయిందండి. చాలా వరకు నానిపోయాయి. అంటే మరీ అంత ముద్దల్లా కాకుండా చినుకులకు నానిపోతాయి కదా, ఆ విధంగా అయితే నానిపోయాయి. ఆ బట్టలన్నీ తీసుకొచ్చి ఇలా కింద బాల్కనీలోని బెడ్రూమ్లో తీగలు కట్టి బెడ్రూమ్స్లో అయితే వేసానండి. సో ఇంచక్కడ ఎండకి ఎండిపోయి భలే మంచిగా ఆరుతాయి అనుకునే టైంకి సడన్గా పెద్ద వర్షము, చాలామంది బట్టలు అలాగే పైన ఉండిపోయి నానిపోతున్నాయి. సో నేను కూడా చూసుకోకపోతే అయితే మొత్తం బట్టలన్నీ నానిపోనండి. సో ఉండుండి ఎంత పెద్ద వర్షమో నిజంగా ఈ మధ్యకాలంలో పడింది, కానీ ఇంత పెద్ద వర్షం అయితే పడలేదండి.
అసలు మార్నింగ్ కాచిన ఎండకి ఇప్పుడు వచ్చే వర్షానికి సంబంధమే లేదండి. అంత పెద్ద వర్షం అయితే వచ్చేస్తుంది. సో ఆ దూరంగా ఉన్న కొండలు, హౌస్లన్నీ చూడండి, ఏదో పొగ కప్పినట్టుగా మంచుతో ఏ విధంగా మూసుకుపోయాయో. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం.